ప్రభాస్ అన్న నటిస్తున్న రాజాసాబ్ మూవీ నుంచి ఆఫీషియల్ పోస్టర్ అయితే వచ్చింది, అదే ఇది. నిజం చెప్తున్న పోస్టర్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. రాజాసాబ్ మూవీ మొత్తం ఇలాంటి లుక్ ఉంటే సినిమా అయితే వెయ్యి కోట్లు అయితే పక్కా. మీకు ఎలా అనిపించింది ఈ లుక్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లాస్ట్ ఇయర్
ఏ సంక్రాంతికి వచ్చి ఎలాంటి ట్రెండ్ సెట్ చేసిందో రాజాసాబ్ మూవీ నేను సపరేట్గా చెప్పాను. లుంగితో ఈ లుక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ లుక్ కూడా చాలా బాగా నచ్చింది లాస్ట్ ఇయర్ వచ్చిన సంక్రాంతికి. కానీ ఈసారి వచ్చిన ఈ లుక్ అయితే దానికి మించి ఉంది అని చెప్పుకోవచ్చు. నాకైతే పిచ్చి పిచ్చి లుక్ అయితే చాలా బాగా నచ్చింది. ఆ హెయిర్ స్టైల్ కావచ్చు, ఆ డ్రెస్ స్టైల్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ లుక్ కూడా ట్రెండ్ సెట్ చేస్తుందేమో ఆ విధంగా అయితే ఉంది. నిజం చెప్తున్నా, మత్తిపోయే లుక్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి లుక్స్ మనమైతే ప్రభాస్ అన్న వింటేజ్ లుక్ అయితే చూసిన అని చెప్పుకోవచ్చు. మిర్చి, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ అలాంటి లుక్స్ వైబ్ అయితే గుర్తుకొస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. మామూలు లేదు, చూడాలి. కానీ వీలైతే రిలీజ్ డేట్ ఎప్పుడు, మేము అదే డేట్ నుంచి పోస్ట్పోన్ చేసుకున్నామా లేకపోతే అదే రిలీజ్ డేట్న వస్తున్నామని రిలీజ్ డేట్ అయితే ఎక్కడైతే మనకైతే మెన్షన్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు ఆఫీషియల్ పోస్టర్లో. చూడాలి మళ్ళీ ఏదైనా అప్డేట్ ఇస్తారో ఏమోనో. కానీ పోస్ట్పోన్ చేసుకుంటారు, బట్ ఒక ట్వంటీ డేస్ ముందు కన్నా వెనకాల కన్నా
పోస్ట్పోన్ చేసుకుంటారు అంతే. మీకు ఎలా అనిపించింది రాజాసాబ్ మూవీ నుంచి వచ్చిన ప్రభాస్ అన్న లుక్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా కోసం నేనైతే ఈగర్లీ వెయిటింగ్, కానీ సరైన అప్డేట్ అయితే లేదని చెప్పుకోవచ్చు. కానీ మన తమన్ చెప్పిన మాటలు వింటే మత్తిపోయింది నాకు. సినిమా మీద ఎంత తక్కువ ఎక్స్పెక్టేషన్ అయినా పెంచుకోండి, దానికి మించి మేము తీస్తాం. ఇంకా నా బీజిఎం సాంగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని తమన్ గారైతే చెప్పడం అయితే జరిగింది. చూడాలి మరి, తమన్ అయితే చాలా కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం అయితే జరిగింది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని మూవీ. ఈగర్లీ వెయిటింగ్ రాజాసాబ్ మూవీ కోసం. మరి మీరు కామెంట్ చేయండి, పోస్టర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.